అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను ఒక మ్యాజికల్ వర్డ్, ఒక మంత్రాన్ని అయితే షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఒక పది నిమిషాలు సరిపోతుందనమాట. సరిగ్గా ఒక పది నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసుకొని ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు తర్వాత జరిగే అద్భుతాన్ని అయితే మీ కళ్ళతో మీరే చూస్తారనమాట. ఎన్నో మ్యాజిక్స్, మిరాకిల్స్ మొత్తం మీ జీవితంలో జరుగుతాయి. ఎందుకు అంటే డబ్బు సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో, అలానే కష్టాలతో సతమతమవుతూ ఉంటారో, బాధల్ని భరించలేకపోతూ ఉంటారో వాళ్ళందరికీ ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందన్నమాట. మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు టాబ్లెట్స్ అలాంటివి వాడితే మనకి ఎలా అయితే హెల్త్ అనేది తగ్గిపోతూ ఉంటుందో, అలానే మనం కష్టాల్లో ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు ఆ భగవంతుని స్మరిస్తూ ఇట్లాంటి చిన్న చిన్న మంత్రాలు కానీ లేదా ఏదైనా పరిహారాలు కానీ ఇవన్నీ పాటించడం వల్ల మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మంచి ఆలోచనలు వస్తాయి. అలానే మన సమస్య నుంచి మనం వెంటనే బయటపడగలం అన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి, నియమాలు ఏమైనా ఉన్నాయా అన్నది మనం ఇప్పుడు ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ఇది కుబేర మంత్రం అండి. చాలా శక్తివంతమైన మంత్రం అన్నమాట. మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అంటే ఒక్కసారి ఈ కుబేర మంత్రాన్ని పఠించి చూడండి. మరి ఎప్పుడు చెప్పుకోవాలంటే ఈ రోజు చెప్పుకోండి ఫ్రెండ్స్. గురువారం చాలా మంచి రోజు. లేదు అంటే శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏ రోజైనా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే నాన్ వెజ్ తినకముందు చెప్పుకుంటే, అంటే పొద్దున్న చెప్పేసుకుంటే సరిపోతుంది. లేదు పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం స్కిప్ చేసేయాలన్నమాట. లేదు మేము పగలంతా తిన్నాము, సాయంత్రం స్నానం చేసి చెప్పుకుంటామంటే ఇబ్బంది లేదండి, చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు అని చెప్పి మీరు ముందుగా అనుకోండి ఫ్రెండ్స్. అంటే ఒక మూడు రోజులు చెప్పుకుంటారా, లేదా ఒక ఇరవై ఒక్క రోజులు చెప్పుకుంటారా, అట్లా అయినా చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ మేము రోజు చెప్పుకుంటాము, మరి ప్రతిరోజు నాన్ వెజ్ తినకుండా ఎలా అంటే స్నానం చేసిన దాకా దీపం పెట్టడానికి వెళ్తారు కదండి, అప్పుడు చెప్పుకోండి. లేదంటే పొద్దున స్నానం చేశాక దీపం పెట్టడానికి వెళ్తారు కదా, ఆ సమయంలో చెప్పుకోండి. పీరియడ్ సమయంలో మాత్రం స్కిప్ చేసేసింది అనమాట. మిగతా రోజులన్నీ మీరు చెప్పుకోవచ్చు. మీరు దేవుడికి దీపం పెట్టుకునేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఒక పది నిమిషాలు మీకున్న సమయంలో ఒక పది నిమిషాలు మన కోసం కేటాయించుకున్నట్లయితే చాలా మంచిగా ఉంటుందన్నమాట. జాబ్ చేసేవాళ్ళు మనకున్న సమయాన్ని మొత్తం జాబ్కే పెడుతూ ఉంటారు కదా, అంత సమయంలో ఒక పది నిమిషాలు మన కోసం మనం కేటాయించుకున్నట్లయితే తప్పకుండా మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. కొంతమందికి ఆఫీస్ టెన్షన్స్ ఉంటాయి, కొంతమందికి ఇంట్లో ఏదో గొడవలు, చిన్నదానికి కూడా గొడవ వచ్చేస్తూ ఉంటుంది, అర్థం చేసుకోలేకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయితే ఉంటుందన్నమాట. అందరికీ ఒకటే ఉండాలి, అందరూ ఒకేలా ఉంటే ఉండాలి అంటే అసలు కుదరదు కదా. కాకపోతే మనం సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఇలాంటివి యూజ్ చేసినట్లయితే డెఫినెట్గా మనకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైతే సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారో, చేతిలో రూపాయి కూడా మిగలడం లేదు అని చెప్పి బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఈ మంత్రం అంది ఒక చిన్న లక్కీ అని చెప్పి అనుకోవచ్చు అనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, అనుకున్న వాళ్ళందరూ ఈ మంత్రాన్ని అస్సలు చెప్పుకోలేరు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూడంగానే బా మంత్రం బాగుంది, ఈజీగా ఉంది, నేను చెప్పేసుకుంటాను, నేను చేసుకుంటాను అనుకుంటారు. కానీ అది మీ వల్ల కాని పని అసలుకి.
మనం ప్రతి పని చేయాలనుకుంటాం, కానీ చేయలేం కదా. ఏదో ఒక్కటి మాత్రమే చేయగలం, అది కూడా దైవానుగ్రహం ఉంది కాబట్టి. మన కర్మ ఫలితాలు అవన్నీ పూర్తయినప్పుడు మాత్రమే ఆ భగవంతుడు మనం ఏ పనైనా చేయగలరన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఏదైనా ఒకటి కొత్త ఆలోచన వచ్చింది అంటే అది దైవ నిర్ణయం అని చెప్పి మనం భావించాలన్నమాట. ఇంకా అందులో కూడా మీకు ఏదో సందేహం ఉంది, ఇది దైవ నిర్ణయమేనా కాదా అని అనుకుంటున్నప్పుడు మీరు ఏ దేవునైతే మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉంటారో ఆ దేవుని దగ్గర చీటీలు వేసి మీ సమస్య ఏదైతే ఉందో అది వేసి చూసుకోండి. అప్పుడు మీకు తప్పకుండా ఆ భగవంతుడి నుంచి మంచిగా సమాధానం వస్తుంది, మీకైనా సమాధానం కూడా దొరుకుతుంది అన్నమాట. మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కూడా మీకు తెలుస్తుంది. నేను చాలాసార్లు అయితే ట్రై చేశానండి, తప్పకుండా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే మనుషులు కొంతమంది లోపల ఏదో పెట్టుకొని బయటికి మంచి సలహాలు ఇస్తుంటారు, కానీ భగవంతుడు అలా కాదు కదా, అందరికీ మంచే చేస్తారన్నమాట. కాబట్టి స్వచ్ఛమైన మనసుతో ఆ భగవంతుని ప్రార్థించి ఈ విధంగా చీటీలు వేసి చూసుకోండి. మీ సమస్య, మీ మనసులో ఉన్న ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం దొరుకుతుందన్నమాట. మీరు ఏదైనా వ్యాపారం చేయాలి అనుకున్నా కూడా చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఆ జాబ్ వస్తుందా రాదా అని కానీ ఏదైనా కూడా మీరు నమ్మకంతో చేసి చూడొచ్చు. మరి మనం ప్రతిరోజు చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహం ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహం మే ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహం మే ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహం మే ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహం మే ధనం పూరయ పూరయ నమః. చూసారు కదండి, ఇది మంత్రం అనమాట. ఈ మంత్రాన్ని మీరు లెక్క పెట్టుకొని చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. ఒక పది నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసి పెట్టుకొని తర్వాత ఈ మంత్రాన్ని చెప్పేసుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఒకసారి చెప్పి చూడండి, తర్వాత జరిగే అద్భుతాలు చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. మీరు ఎదురు చూడని డబ్బు అనేది వస్తూ ఉంటుంది, లేదా మీ వ్యాపారంలో లాభాలు రావడము, మీ శాలరీ ఇంక్రిమెంట్ అవ్వడము, లేదా ప్రమోషన్స్ రావడము, ఇలా ఏదో ఒకటి అయితే జరుగుతుందన్నమాట. నమ్మకంతో నమ్మి ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు డెఫినెట్గా మంచి ఫలితం అయితే వస్తుంది. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.